కొన్ని జిల్లాల పేర్లు చదువుతా, ఆ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ చేతులు పైకెత్తాలి. శ్రీకాకుళం జిల్లా టెన్ అవుట్ ఆఫ్ టెన్ కొట్టాం. విజయనగరం జిల్లా నైన్ అవుట్ ఆఫ్ నైన్. తూర్పు గోదావరి జిల్లా nineteen out of nineteen. West Godavari జిల్లా fifteen out of fifteen. Krishna జిల్లా సిక్స్టీన్ అవుట్ ఆఫ్ సిక్స్టీన్. మళ్ళీ మా Guntur seventeen out of seventeen. Nellore ten out of ten. Anantapur fourteen out of fourteen. వాళ్ళ కంచుకోట అన్నారే కడపలో కోట పదికి ఏడు స్థానాలు కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది. అంటే ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో కూటమి క్లీన్ స్వీప్ సాధించింది. అయా ప్రకాశం జిల్లా గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. ప్రకాశం జిల్లా, విశాఖపట్నం జిల్లా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని కాపాడిన వారు. ఎవరు ఊహించిన విధంగా ఆనాడు మీరు మమ్మల్ని గెలిపించారు. అందుకే కూటమి సూపర్ హిట్ అయింది, వైకాపా ప- పదకొండు ఆల్అవుట్ అయింది. దేశంలో అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది, కానీ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది. కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఆంధ్ర రాష్ట్రంలో ఒక పక్కన chandrababu నాయుడు గారి నాయకత్వం, ఇంకో పక్కన నాకు అన్న సమానమైన పవన్ అన్న నాయకత్వంతో ఈరోజు మనందరం ముందరికెళ్తున్నాం.